ఆయన అయితే ఫ్యామిలీ సినిమా కాబట్టి 200% న్యాయం చేశాడు. నేను ఫస్ట్ హాఫ్ చూసుకుంటే కనుక అండ్ వెంకటేష్ ఐశ్వర్య రాజేష్ గారి పేరు మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా బాగా చూపించారు. ఒక ఫ్యామిలీ ఆడియన్స్, పెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉన్నోళ్ళు వచ్చి రిలాక్స్ అవుతారు సినిమా చూసి. సో వాళ్ళ కోసం తీసిన సినిమా కాబట్టి వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు. అండ్ ఫ్యామిలీ మీనాక్షి చౌదరి వచ్చిన తర్వాత జరిగిన సరదాలు కానీ, ఇద్దరు ఆడల మధ్య వెంకటేష్ అలిగిపోవడం కానీ, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆ యాక్టింగ్ కానీ వెంకటేష్ చాలా బాగా చూపించుకున్నారు. ఏ సెకండ్ హాఫ్ వచ్చేసరి అంటే పోలీస్ క్యారెక్టర్ చాలా హైలైట్ అవుతుంది. ఇందులో ఒక police character and Sai Kumar character ఒకటి ప్లస్ పాయింట్ అయింది. అక్కడ జరిగిన కామెడీ అనేది ఫోర్స్డ్ కామెడీగా అనిపించింది కొద్దిగా. అఫ్కోర్స్ ఫోర్స్డ్ అనిల్ రావిపూడి సినిమాలో ఉన్నట్టే ఫోర్స్డ్ కామెడీ ఉంటుంది, క్రింజ్ కామెడీ. బట్ F2 F3లో పోలిస్తే కానీ ఇందులో కొద్దిగా తక్కువ అన్నట్టు అనిపించింది నాకైతే. అండ్ సంక్రాంతి వినోదం చెప్పాను నేను. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ప్లస్ పాయింట్. గోదావరి గట్టు మీద సాంగ్ యునానిమస్ హిట్ అది. సెకండ్ హాఫ్లో సాంగ్ ఉంటుంది క్లైమాక్స్లో, అది అన్నెసరీ అనిపించింది. సాంగ్ బాగుంటుంది, సంక్రాంతి కోసం పెట్టినట్టు అనిపిస్తుంది. ఓవరాల్గా సంక్రాంతికి రిలీజ్ అయిన 3 సినిమాలు 2 సినిమాలు నాకు నచ్చాయి. బట్ నా ఓటు మాత్రం డాకుకే ఇస్తా. ఇది కూడా బాగుంది, బాగాలేని చెప్పట్లా, బట్ డాకువే ముందంజలో. క్రింజ్ కామెడీ అన్న అక్కడక్కడ క్రింజ్ కామెడీ చేశాడు. ప్రెడిక్టబుల్ స్టోరీ అన్న ఏం జరుగుతుందని, బట్ సరదాగా తీసుకెళ్ళాడు, అదొక పాజిటివ్. ఇంకోటి అయినా క్రింజ్ కామెడీ, కొద్దిగా క్రింజ్ కామెడీ ఉంటుంది, అదొక్కటే అన్నెస్ క్లైమాక్స్లో ఒక కామెడీ అన్నెసరీ సాంగ్ ఒకటి పెట్టాడు.
నవ్వుతానే ఉన్నా సినిమా. హలో, ఇది F3, ఈ సినిమా F3, F4, F5, F6, F10, F100 అన్నీ ఇదే.
yes బా అచ్చా,
ఈ సినిమా చూశాక
తట్టుకోలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా, ఇట్లా మొత్తం నవ్వి అయిపోయిండు.
అక్కడ నవ్వి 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 మా ఇంటి పక్కన ఎవడో పోయాడంట, అయినా నాకు నవ్వు ఆగట్లే. మా ఇంట్లో మా తాత పోయాడు, అయినా ఈ సినిమా నవ్వు ఆగట్లే.
అయినా నాగబావట్లేదు,
మా ఇంట్లో మా పాము పోయింది ఇప్పుడు, అయినా నవ్వు ఆగట్లే.
అయినా ఆగట్లేదు.
ఈ సినిమా చూశాక, ఈ సినిమా చూడటం సంక్రాంతికి నవ్వాలంటే ఈ సినిమాకి రండి.
తట్టుకో తమ్ముడు, తట్టుకో అండి.
మీరు ఏ సినిమాకైనా వేస్తే ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కాదు, industry.
సినిమా మాత్రం block buster, industry hit, industry hit రాసి పెట్టుకోండి.
ఈ సినిమానే అమెరికాలో, చైనాలో, జపాన్లో అన్ని దేశాల్లో వేసేయండి.
ఇండస్ట్రీ హిట్ మొత్తం వరల్డ్ ప్రపంచంలో.
హైట్కి హైట్ మించుంది భయ్యా. డాకు మహారాజు గేమ్ చేంజర్ రెండు మించాయి.
డాకు మహారాజ్ కంటే చాలా బాగుంది, సూపర్ Block buster.
ఈ సినిమా సూపర్ ఎక్సలెంట్. ఒక్కసారి థియేటర్ రండి, ఇంకా మిమ్మల్ని మీరే మర్చిపోతారు. కష్టాల్లో ఉన్నా, బాధలో ఉన్నా, సావుకి వచ్చిన ఈ సినిమాకి రండి. ఏంది కలిసేవండి.
Dil Raju గారు వచ్చిండు, కలిసినాం, నవ్వు కూడా పోయిండు, సంతోషంగా పోయిండు, హ్యాపీగా పోయిండు.
ఆయన కూడా నా పక్కనే ఉన్నాడు. దిల్ రాజు నా పక్కనే ఉన్నాడు.
ఎంత చెప్పినా తక్కువలే.
దిల్ రాజు నా పక్కనే కూర్చున్నాడు. దిల్ రాజు, దిల్ రాజు నేను నవ్వి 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 నాకైతే.